చెక్కల కోసం తన రెక్కలు ముక్కలు చేసుకుంటున్న మౌని.
మంచి బాగా తన తన
నమస్తే తెలుగు పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ sankranthi. మేము ఈ ఇయర్ sankranthi friends అందరితో సెలబ్రేట్ చేసుకుందామని ప్లాన్ చేశాము. అందరం ఒక దగ్గర కలిసి చేసుకుందాం అనుకున్నాము. సంక్రాంతికి ఒక రెండు మూడు రోజుల ముందే pindi vantalu చేసుకున్నాం అనమాట.
మనీ మళ్ళీ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
బిస్కెట్స్ కి పిండి కలుపు.
బిస్కెట్స్కి పిండి కలుపుతున్నావా? బిస్కెట్స్ అంటే స్వీట్ బిస్కెట్సా? ఓ నైస్.
నేను వాళ్ళు వాళ్ళు చేసిన అంట్లు తోముతున్నా.
తను మెయిన్ షెఫ్ అనమాట. తను లాస్ట్లో వస్తుంది, లాస్ట్లో వచ్చి చేయబెట్టి టేస్ట్ చేసి చెప్తుంది అనమాట లాస్ట్లో. ప్రియా
తోమ్ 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 తోమ్.
గైస్, ఇంట్లో మొత్తం pindi vantalu మొత్తం పొగలు వస్తాయి కాబట్టి మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకని గరాజ్లో ప్లాన్ చేసాము. అండ్ ఆల్సో ఇక్కడ pindi vantalu అమెరికాలో స్టవ్లతో చేయడం చాలా కష్టం. అందుకని చెప్పి ఎలా సెటప్ చేశారో మీకు చూపిస్తా ఇప్పుడు. సో ఇది గరాజ్, కార్ గరాజ్. కార్ గరాజ్లో మన ఇండియన్ స్టైల్లో స్టవ్, గ్యాస్ స్టవ్, సిలిండరు, అలా కూర్చొనేయడానికి రెండు పీటలు.
చేస్తే ఎలాంటి విఘ్నాలు కలగకుండా అన్నీ బాగా వస్తాయి. మనం ఈరోజు sankranthi పండుగకి బూరెలు చేస్తున్నాము, గులాబీలు చేస్తున్నాము, బిస్కెట్లు చేస్తున్నాము, చక్రాలు చేస్తున్నాము.
నైస్, చాలా ఐటమ్స్. sankranthi మొత్తం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మనకు, వన్ డే ముందే.
పోయింది, స్టార్ట్ అయిపోయింది. మేము వెనక చెరుగడలు తెప్పించాము. భోగి పళ్ళు చేయాలి, భోగి పళ్ళకి రెడీ చేస్తున్నాము.
అవును, చెరుకుగడలు కూడా రెడీగానే ఉన్నాయి.
తోమ్ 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 తోమ్.
అయితే షార్ట్స్ పెట్టేసాను బాగా.
Two days back full snow పడిందనమాట. యూజువల్గా అట్లాంటాలో స్నో పడదు, ఈ ఇయర్ పడింది. ఇంకా బ్యాక్ యార్డ్ అంతా బయటంతా కూడా ఫుల్ స్నో ఉండే.
మార్నింగ్ నుంచి కరుగుతూ ఉంది. ఇక్కడ స్నో మ్యాన్ చేశారు మన ఇండియన్ స్టైల్లో. He's the man of the masses. వెనకాల దాక్కున్నాడు.
ఇటువైపున అయితే ఉంటే ఇటు పక్కన తింటూనే ఉంటారు. He's the man of the masses. చలి కష్టాలు అనమాట. హీటర్ పెట్టుకొని హీటర్ పెట్టుకొని మనం మన పిండి వంటలు జరుగుతున్నాయి అనమాట. టేస్ట్ ఎట్లుందిరా? సరే, బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా ఉంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఏ ఇక్కడ నుంచి బాగా తెలుసు, మాట్లాడుతుంటే వస్తుందిరా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇప్పుడు చెప్పు.
sankranthi సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి గైస్. వీణకి ఇంకో స్టవ్ కావాలంట.
కర్త కర్మ క్రియ.
నేను కాదు friends.
ఇంకా అందరం అలా పిండి వంటలు చేసుకుంటూ అలా సరదాగా చైల్డ్హుడ్ మెమరీస్ రీకలెక్ట్ చేసుకున్నాం అనమాట.
మీనా, పిండి వంటలు చేస్తున్నావు సంక్రాంతికి. ఇప్పుడు ఇప్పుడు sankranthi అనగానే చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమరీ నీకేం గుర్తొస్తుంది?
మా అమ్మ చెక్కలు వండేటప్పుడు మమ్మల్ని బాల్స్ చేయించేది, అది భలే ఉండేది. గంటలు గంటలు కూర్చోబెట్టేది మమ్మల్ని. ఆల్సో గాలిపటాలు ఎగరేసే వాళ్ళము. ఒక చెరువు, పెద్ద చెరువు గట్టు ఉండేది అనమాట. చాలా మంది friends ఉండేవాళ్ళం మేము. అందరం కలిసి ఆ చెరువు గట్టు దగ్గరికి వెళ్ళి చాలా హైట్ గా గాలిపటాలు ఎగరేసి వచ్చేవాళ్ళం.
గాలిపటాలు నీకు పిండి వంటలు.
అవును.
గాలిపటాలు మనం తీసుకొచ్చాం మరి. రెడీయా?
నాకు వచ్చేసి బయట ముగ్గులేస్తాం నైట్ టూ త్రీ వరకు. అది బాగా నా బెస్ట్ మెమరీ అనమాట సంక్రాంతికి. ఎందుకంటే మేము హాస్టల్లో ఉంటాం కాబట్టి ఇంటికి వచ్చే సంక్రాంతికి టెన్ డేస్లో ఫస్ట్ డే నుంచి ముగ్గులు వేస్తూనే ఉంటారు. ఆల్మోస్ట్ మా సిస్టర్స్ అందరూ బయట ఉండి సంక్రాంతికి టూ త్రీ డేస్ ముందు నుంచే మేము బాగా ప్లాన్ వేసుకుంటాం, ఏ ముగ్గు వేయాలి, ఎవరింటి ముందు ఎలా వేయాలి. ముగ్గుల పుస్తకాలు ఉంటాయి, ఆ ముగ్గుల పుస్తకాల మీద ముందే వేసుకొని ఆ డేకి భోగికి అయితే భోగికి భోగి ముగ్గేస్తాం, సంక్రాంతికి అయితే డిఫరెంట్ వేస్తాము, నెక్స్ట్ కనుమ రోజు కనుమ ముగ్గేస్తాము, అలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్తాం అనమాట. నో, కనుమ అని రాయము, కాకపోతే యా రథం ముగ్గేస్తాము. లాస్ట్ ఇయర్ వెళ్ళాను ఇండియాకి. నేను బాగా మిస్ అయ్యేది ఏంటంటే సంక్రాంతినే ఇండియాలో చాలా బాగుంటుంది.
మీరందరూ నైంటీ నైంటీస్ కిడ్స్, మేమేమో seventies kids.
Okay
okay so మాకు మాకు sankranthi అనగానే హరిదాసు, గొబ్బెమ్మలు, ముగ్గులు. సెవెంటీస్ ఇప్పుడు ఇప్పుడు కిడ్స్ కూడా వేస్తున్నారు ముగ్గులు. బట్ మేము అప్పట్లో గొబ్బెమ్మలు పోటీలు పడి పెట్టేవాళ్ళం, హరిదాసులు వచ్చేవాళ్ళు. అవి అవి మోస్ట్ మెమరబుల్ థింగ్స్. sankranthi అనగానే అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. సో అక్కడ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కజిన్స్ అందరం కలిసి, మా అక్కలు బావలు అందరూ వచ్చేవాళ్ళు. యా తెల్లవారుజామున నాలుగింటికి లెగిసి మేము భోగిమంటలు వేసేవాళ్ళం.
అది మెయిన్
మెయిన్ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యేది. ఇంకా ఆరు ఆరు అలా అయ్యేసరికి హరిదాసులు అందరూ వచ్చేవాళ్ళు. హరిదాసులు కాకుండా ఈ గంగిరెద్దుల వాళ్ళు వచ్చేవాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు.
వాళ్ళకి మేము అన్ని బట్టలు ఇచ్చేవాళ్ళము. మోస్ట్గా సంక్రాంతి అంటే మనకి మెయిన్ గొబ్బెమ్మలు, హరిదాసు, గంగిరెద్దు, pindi vantalu అంతే.
అంతే.
సంక్రాంతి అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గుర్తొస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళకి బంతి తోటలు అవన్నీ ఉండేవి. అవన్నీ మేమే కుట్టి ద్వారాలకు దండలేసి అట్లా చేసేవాళ్ళం. హరిదాసు, గొబ్బిళ్ళ చుట్టూ డ్యాన్స్లు, సినిమాలు, కొత్త సినిమాలు, అన్ని మంచి మంచి సినిమాలు వచ్చేవి. మా తాతకి ఒక టీవీఎస్ బండి ఉండేది. నన్ను, మా అక్కని, మా కజిన్ని అందరినీ ముగ్గురిని ఎక్కించుకొని సినిమాకి తీసుకెళ్లేవాడు. వెళ్ళేసరికి సినిమా సగం అయిపోయేది.
తింటాం పడుకోవడం, చలిమంటలు, భోగి మంటలు, అంతే. అదొక్కటే సోఫార్ గుర్తుంది ఇప్పుడు.
అది
హాలిడేస్.
నాకు హాలిడేస్, స్కూల్కి ఇచ్చే హాలిడేస్ అండ్ వాళ్ళు ఇచ్చే హోంవర్క్.
హోంవర్క్.
అండ్ మా ఇంట్లోనే కాకుండా మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ పిలిచేవారు. పిండి వంటలు వరుస పెట్టెళ్ళేవాళ్ళు.
యా, ఓ నీళ్ళల్లో రెగ్గేలు వేసుకొని.
బేసిక్గా నేను మొత్తం చిన్నప్పటి నుంచి హైదరాబాద్లోనే ఉన్నాను. నాకు తెలిసినంత వరకు అయితే కలర్ ముగ్గులు, ముగ్గుల పోటీలు, కలర్స్ నింపడము అండ్ కైట్స్ కైట్స్ ఫెస్టివల్ లాగా బాగా తెలుసు. హైదరాబాద్లో కైట్ ఫెస్టివల్ is like చాలా బాగుంటుంది. ఆ బా అది మాత్రం the best part నాకైతే. యా, నేను లాస్ట్ ఇయర్ కూడా ఇండియాలో ఉన్నాను. సో లాస్ట్ టూ ఇయర్స్ నేను ఇండియాలో ఉన్నాను. ఇండియాలో ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్న ఫ్యామిలీతో. యా,
టెర్రస్ పైన టెంట్లు కట్టి సాంగ్స్ డీజే పెట్టి.
యా, ఇంట్లో అమ్మ పిండి వంటలు. ఎక్కువగా విలేజ్ మెమరీస్ లేవు. బట్ హైదరాబాద్లో అయితే ఇంకా మనకి నాకు చిన్న ఉన్నప్పటి నుంచి ఎలా అంటే సంక్రాంతి వచ్చిందంటే ఆ మైక్ సౌండ్స్, హైదరాబాద్లో D J mics and also announcements కూడా ఉంటాయి, కైట్స్ ఫలానా వాళ్ళది పోయింది అని అలా ఇలా అని. సో అదే చాలా బెస్ట్ మెమరీ నాకైతే. అండ్ నాకు ఎప్పుడు విలేజ్ ఎన్వైర్న్మెంట్ మిస్ అయ్యాను. Coming back to U S life, నేను వచ్చి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతున్నా కూడా ఇప్పుడు this is the best Sankranti I can say, celebrating with friends and you know ఈ పిండి వంటలు ఇవన్నీ కూడా చాలా మంచి వైబ్స్. అప్పుడే ఫెస్టివల్ వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి.
వచ్చేసింది.
యా, it's ఇంకా మనకి సంక్రాంతి ఒక టూ త్రీ డేస్ ఉంది. బట్ స్టిల్ చాలా ఎర్లీగా pindi vantalu ఇవన్నీ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. సో బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. So let's try one.
Just ఒక టూ స్పూన్స్ అట్లా ఎక్కువ వేయకు మళ్ళీ.
ఓ, వేడిగా ఉంది.
ఇప్పుడైతే ఉండాల్సిందే.
ఒకటి చెక్ చేసుకుని
చాలా బాగుంది.
కొంచెం పిండి తెమ్మను ఫాస్ట్గా.
మైదా పిండి.
చాలా బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి.
Good diamond biscuits guys.
అంటే డైమండ్స్ ఉంటాయి అందులో?
డైమండ్ షేప్లో ఉంది కాబట్టి.
డైమండ్స్ ఉంటారా?
ఇందులో డైమండ్స్ ఉండవు గైస్. రోజా పూలు అంటారు. యా.
ఇద్దరం అక్కడ, వీణా నేను అక్కడ, లేకపోతే
ఎలా ఉంది?
టూ గుడ్, చాలా బాగున్నాయి.
అంటే అంత క్రిస్పీ ఉన్నాయి.
వెజ్ అంటే కొంతమంది ఎగ్గేస్తారు, బట్ ఇవి వెజ్ అనమాట. వెజ్ రోజా పూలు యమ్మీ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అంతే.
మా ఆయన రంగంలో దిగాడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మమ్ము, how you feeling?
చిన్నప్పుడు ఎప్పుడు చూసేవాడిని అమ్మలు చేస్తుంటే,
ఇప్పుడు చేస్తున్నావా?
కలుపుతున్నాడు చక్రాలు చెప్పమంటే.
మొత్తం.
మా ఆయన sankranthi pindi వంటల్లో హెల్పింగ్ గైస్.
పైన బోర్డు అది ఉండదు, బ్లూ తినాలి.
సో ఇదే కదండి.
తీసే మా మాడుతున్నట్టు.
చిన్న తిరిగి
పొగలు వస్తున్నాయి నోట్లో నుంచి. పొగలు వస్తున్నాయి, నోట్లో నుంచి.
పొగలు వస్తున్నాయి చిన్న చూసా, పొగలు వస్తున్నాయి.
వద్దులే, పడవలే.
నాకు తెలిసి ఇప్పుడు ఇదిగో
బాగా ఇందాక అట్లా వచ్చిందా వీణా? రాలా, నేను చెప్పినా నీకు.
ఇప్పుడు కంటిన్యూస్.
ఎవరు నేను?
ఫోటో హాయ్ చెప్పు. హాయ్.
డామిని ఎవరు అను? డామిని.
ఓ. సో పిండి వంటల్లో ఇప్పుడు చెక్కల ప్రోగ్రామ్ నడుస్తుంది. చెక్కలు ఆల్మోస్ట్ అయిపోయాయి.
పిండి వంటలు అయిపోయాయి,
చెక్కలు చేసే ప్రాసెస్ ఇప్పుడు.
తోమ్ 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 పార్ట్ టూ.
పార్ట్ Waiting for roller. ఏం చేస్తున్నారు మీరు?
చెక్కల కోసం తన రెక్కలు ముక్కలు చేసుకుంటున్న మౌని.
మంచి is the man of the masses. She's lucky. Photo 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 photo.
తోమ్ తోమ్ తోమ్
తోమ్ తోమ్ తోమ్. Third round.
Egg shape లో చేస్తుంది చెక్కలు, రౌండ్ చేయకుండా.
ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
చెయ్యి ఒక్క చెక్క చెయ్యి నువ్వైతే.
చూపిస్తా నీకు.
చె- పట్- ఏది ఇదిగో ఇదిగో.
ఏయ్, వద్దు. నేను చెప్తాను అంతే, డైరెక్షన్
లేదు, నువ్వు చేసి నాకు చూపించు.
డైరెక్షన్ చేస్తాను సరిగ్గా వద్దు. రౌండ్ ఫస్ట్ అది రౌండ్ ఉంటే రౌండ్ రౌండ్ వస్తుంది అంతే మరి నిజమే.
ఎట్లా ఎట్లా ఉంటే ఎట్లా వస్తుంది?
రౌండ్ రౌండ్.
అదేలే, మేము రౌండ్ గా చేయలేదు అయితే.
ఈ షేప్ అయితే నేను చేయను.
ఓకే ఓకే, వే- ఏదో ఒక షేప్ చెయ్యి.
అమీబా షేప్ మాత్రం చేయవాలి.
అయిపోయింది.
అయిపోయింది. రాలా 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 రాలా.
రాలేదు. సీక్వెన్స్ గేమ్ అనుకున్నాను.
లేదు లేదు.
సగం చేతికి
ఆ, ఏది ఏది?
ఆ?
నువ్వు పరువు.
ఏ ఊర్లో రౌండ్ బ్రో ఇది?
ఏది ఏది రౌండ్?
పర్ఫెక్ట్ రౌండ్ పర్ఫెక్ట్
రౌండ్ పర్ఫెక్ట్. ఇవి రౌండ్ ఉండాలి ఫస్ట్, సీరియస్ గానే. ఇవి ఓవెల్లా ఉంటుంది, ఇట్లా అంటారు.
ఇది తిరిగి తిరిగి నా దగ్గరికి వచ్చింది.
సైలెంట్ ఉన్నారంటేనే వైలెంట్ అయిపోయింది. సాంబార్ కోసం,
సాంబార్ రైస్,
సాంబార్ రైస్ కోసం అన్ని వెజిటేబుల్స్ మొత్తం ప్రతాప్ బ్రో గట్టి కష్టపడి కట్ చేశారు. చెప్పండి బ్రో.
పేరు ఇంకొకసారి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పేరు ఇంకొకసారి.
Is the man of the masses.
Circle లో చేయలేదంట, అందుకే బ్రో చూపిస్తున్నారు ఎట్లా చేయాలో.
ఎలా చేయాలి?
చేశాను కదా, నాది ఇక్కడ పెట్టాను కదా.
అదో విధ్వంసం. అది కనిపించదు, ఇది ఇది
అందుకని ఇదే రౌండ్ ఉంది.
ఇలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ చేయండి ఇమీడియట్లీ సార్.
కాదు, ఇది రౌండ్ ఉందా, ఇవన్నీ రౌండ్ ఉందా? ఒకటే రౌండ్ ఉంది. యా, చూసావా?
ఇది రౌండ్ ఉందా?
ఈ రెండు రౌండ్ ఉన్నాయి.
ఆ, అది మ్యాటర్.
అయితే తినేసింది ఇది మరి.
ఏది బాగా రౌండ్ ఉందో
ఇది బాగుంది, ఏం చేస్తుంది ఇది?
ఆహా.
ఇది బాగుంటే ఇవి బాగున్నాయి.
ఆ, అయితే అది
దాంతో మీరు ఇంటికి వెళ్ళాలన్నా కదా.
చేత్తో కూడా ఆ, ఒత్తుతారు దవడ చెక్కలు, అది ఏం తింటూ ఉంటాయి కొంచెం మందంగా.
దవడ చెక్కలు?
దవడ దవడ చెక్కలు, ఆ, దవడ చెక్కలు.
గైస్, సగ్గుబియ్యం చెక్కలు చాలా రోజులైంది సగ్గుబియ్యం చెక్కలు తిని. టేస్ట్ చాలా బాగుంది.
నాకు దీంట్లో కొంచెం చక్కగా
వేడి వేడిగా pindi vantalu కాలుతున్నప్పుడు తింటే వచ్చే మజా వేరు. ఆడ పొయ్యి మీద చేస్తుంటే ఇటు తీసుకుని తింటమే.
మెల్లి మెల్లిగా పెద్ద పెద్దగా అయితే తొందరగా పిండి అయిపోకూడదు వాళ్ళు కదా.
No, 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 no.
Priya ఏంటి మరి? తోమ్ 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 పార్ట్ ఫోర్. ఇప్పుడు చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి మీ సీక్రెట్ రెసిపీ.
ఏం లేదండి, జస్ట్ తాలింపు వేసాం.
జస్ట్ తాలింపు,
జస్ట్ పోపేసాం, పోపేసి తాలింపు పోపేసి వెజ్జెస్ వేసాం.
స్మెల్ అయితే మంచిగా
మగ్గుతున్నాయి.
టమాటా, ఆలు, మునక్కాయ,
యా
క్యారెట్
క్యారెట్
క్యారెట్, టమాటా, ఆలు, మునక్కాయలు. కాసేపు అయితే చింతపండు రసం కూడా వేసి మంచిగా.
తర్వాత సాంబార్ పౌడర్ వేసి ఆల్రెడీ ముందుగా ఉడికించి ఉంచుకున్న పప్పు బియ్యం కలిపి ఉన్న రైస్ని వేయడమే.
చూపిద్దాం, అది కూడా చూపిద్దాం అంటే మన సబ్స్క్రైబర్స్కి. నువ్వు ఏం చేస్తున్నావు? ఏంటది చక్కెర? ఎలా ఉంది? బాగుందా? Is it good? Lucky బాగుందా?
బాగుంది చెప్పు. యమ్మీ యమ్మీ
దొరికింది కదా అని ప్రియా.
నువ్వు కూడా చెప్పు. నాకా? Thank you. Yummy is the man of the masses.
Tom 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 Tom.
Final touch గీయేస్తే ఆ మజా వేరు, దానిపైన మళ్ళీ కొత్తిమీర. మీకు ఈ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. కాలుతో కాలుతో జాగ్రత్త బ్రో.
Yeah, it's good.
వేడి వేడిగా మీ పొగలు చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఉంది సాంబార్ రైస్. లే సాంబార్ అంతా బాగుంది, సాల్ట్ సరిపోయింది, ఏం వేసే పని లేదు, అంతా బాగుంది. వేడి మీద కూడా సాల్ట్ తెలియదు, బట్ ఇప్పుడైతే పర్ఫెక్ట్ ఉంది, సూపర్.
చక్రాలు,
గులాబీ చెక్కలు,
అండ్ ఫైనలీ అరిసెలు. సో అలా మేము pindi vantalu చేసుకుని sankranthi ని స్టార్ట్ చేసాము. ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Thank you so much for watching this video till the end. I hope you guys like this video. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ friends అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
Please subscribe to Telugu Bidda
నెక్స్ట్ వ్లాగ్లో sankranthi పండుగతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.